అయితే ఇక్కడ ఒక విషయం మీరు బాగా జ్ఞాపకం చేసుకోవాలి. ఆ యొక్క నావ సముద్రంలో ఉన్నప్పుడు ఆ యొక్క ఒక్కొక్కసారి ఆ కెరటాలు కానీ అవి కానీ ఆ నావను ఏం చేయొచ్చు, పడేయచ్చు. లేకపోతే ఎక్కువ తుఫాను కానీ ఏదైనా వచ్చి జాలర్లు ఏదైనా ప్రమాదము జరగచ్చు. కానీ ఈ ఉదయ సమయంలో మీరు జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, ఈ లోకము అనే యొక్క సముద్రంలో మనం ఉన్నాము కనుక దేవుడు వాక్కు స్పష్టంగా మనకి ఏం తెలియజేస్తుందంటే, నేను మీకు చుక్కానిగా ఉన్నట్లయితే, నేను మీకు నడిపించేవాడిగా ఉన్నట్లయితే ఏ విషయంలో కూడా ఏ ప్రమాదము కూడా మిమ్మల్ని ఏమి చేయదు. స్తోత్రం చెల్లించండి. ఎందుకు అంటే దేవుడు మనకు చుక్కాని అయి ఉన్నాడు. ఎందుకంటే ఆ యొక్క సముద్రంలో ఆ నావకు తెలియదు ఎప్పుడు ప్రమాదం వస్తుందో, లేకపోతే ఆ సముద్రంలో ఉన్న ఆ జాలర్లకు తెలియదు ఎప్పుడు ప్రమాదం వస్తుందో. కానీ నీవు కలిగి ఉన్న దేవునికి, నువ్వు ఆరాధించే దేవునికి, నువ్వు వెంబడించే దేవునికి, నువ్వు ఆశ్రయించే దేవునికి నీ జీవితంలో రానున్న దినాలలో ఎలాంటి సమస్యలు వస్తాయో, నువ్వు నడుస్తుండగా ఎలాంటి శోధనలు వస్తాయో, నువ్వు ఎలాంటి విపత్తుల్లో ఉంటావో ఆయన నీకు ఆయన తెలుసు కనుక నిన్ను వాటిలో నుండి తప్పించి వాటిలో నుండి విడుదల కలగజేసి మీ జీవితాల్లో దివ్యమానంగా ముందుకు తీసుకెళ్ళడానికి ఆయన ఏం చేస్తారంటే ఇష్టపడే దేవుడై ఉన్నాడు.